నాని, నాని, నాని.
ఏమైంది రాదమ్మా? బడికి పొమ్మంటే పోతలేవు, చేస్తలేవు, టైం అవుతుంది, నడు. ఏమంటే నాని నాని అంటావు, నడు బడికి. ఎంత చెప్పినా కదా రీతి ఉన్నట్టున్నది కదా నీ రీతి.
ఇయాల ఒక్క రోజు పోనే, ప్లీజ్ నాని, ప్లీజ్.
ఇవాళ ఒక్కరోజే బాబా, అంతేనా? ఇవాళ ఒక్కరోజేనా?
అబ్బా, మా నాన్న ఒప్పుకుంది కావచ్చు. నాని, ఒక్కటే రోజే పోనీగా, రేపటి నుండి రోజు పోతా.
ఈ ఒక్క రోజు అనుకుంటే రోజు ఇదే పని చేస్తున్నావు. రోజు అనుకుంటే 10 రోజులు తప్పించినావు. మళ్ళీ అదే మాట, ఒక్క రోజు పోను, ఒక్క రోజు పోను అంటున్నావు నువ్వు.
ఆ? నిన్ను తప్పించి బడి 10 రోజులైందా? నాని, ఇవాళ ఒకటే రోజు ఇంటికాడ ఉంటున్నా, రోజు పోతా. ఎట్లా పోతానో చూడు నువ్వే.
ఇవాళ బడికిన పోలేవనుకో, నీ పద పొట్టు పొట్టు చేస్తా నేను ఇవాళ. నువ్వు మంచి మాడుతున్నా, బడికి పోతేనే బతావు.
రాధా నిన్ను ఇవాళ ఎటు చేసి బడికి పంపాలని చూస్తుంది. ఇంకెందుకు యాక్టింగ్ స్టార్ట్. అమ్మ, నా చేతి కొట్టకే అమ్మ, చెంప కొట్టకే అత్తే, అత్తే, అమ్మ కొట్టిందే. అమ్మ, అత్తే, ఇప్పుడు కొట్టకే అమ్మ. అమ్మ, అత్తే, అత్తే, అమ్మ.
అగో, నిన్నెప్పుడు కొట్టినా నేను? అమ్మ అయ్యా అంటా ఉన్నావు, ఊకే ఎడతా ఉన్నావు. ఎప్పుడు కొడుతు నిన్ను? నిన్ను కొట్టక ముందుకే ఎడతా ఉన్నావేమి?
ఆహాహా, నువ్వు నన్ను ఈ బడికి పంపిస్తున్నావు కదా, అందుకే నేను యాక్టింగ్ స్టార్ట్ చేసిన. అందరు వచ్చి నిన్ను కొట్టిపిత్తా అందరితోటి. ఆహాహా.
నువ్వు గింతగానో నాటకం ఆడి చేసినా కానీ నిన్ను బరాబరి పంపిస్తా బడికి. ఎవ్వరు వచ్చి ఏం చేయరు నన్ను. నువ్వు కొట్టక ముందే కొట్టి నన్ను బాగా ఏడుతున్నావుగా, ఇంక బరాబరి పంపిస్తా నిన్ను బడికి. పోతావా పోవా బడికి?
నువ్వు ప్లీజ్, దండం పెడతాను, ఇవాళ ఒక్క రోజు పోను, ప్లీజ్, నేను ఇంటికాడ ఉంటాను.
నువ్వు ఎప్పుడు ఇట్లా చేస్తున్నావు? పట్టు, బ్యాగ్ పట్టు. అన్న కొద్ది బాగా రెచ్చిపోతున్నాడు బడివా. అమ్మో పిల్ల.
ఊరు చలి పెడుతుందిరా. అబ్బా.
వైష్ణవ్గా, ఓర్ వైష్ణవ్గా, ఎక్కడున్నావు? నిన్న మొన్న అంటే కాళ్ళు వస్తుంది, సైన్ వస్తుందని బడికోకుండా ఇంటికాడ ఉన్నావు, కానీ ఇవాళ ఉంటే మాత్రం నీ చెముడలు చెముడలు తిత్త చెప్తున్నా నేను. ఏడుండేడు?
పిన్ని, ఈడనే ఉన్నారా?
అగో, ఇన్నే ఉన్నావారా? మంట కప్పుకున్నాడు అయిపోయిందా మరి? చలి బాగా పెడుతున్నట్టుంది ఇవాళ. సరే మరి బడికోదాందా, మంట కప్పుకున్నాడు అయిపోతే.
పిన్ని, అబ్బ ప్లీజ్, ఇవాళ ఒక్క రోజు ఉంటానే, గూరుకు చలి పెడుతుంది. అమ్మ.
రోజు ఏదోటి చెప్పుకుంటా బడి తప్పిస్తున్నా. నేనేమైనా పిచ్చిదాని లెక్క కనబడుతున్నారా నీకు? ఇలా ఏదేమైనా నువ్వు ఇలా బడికి పోవాల్సిందే. ఆరు నూరైనా నూరు ఆరైనా ఇవాళ నిన్ను కొట్టుకుంటైనా బల్లేసత్తా.
పిన్ని, నీ కింద నేను భయపడతా అనుకుంటున్నావా? భయపడతాను, నిన్ను పళ్ళు పళ్ళు కొడతా.
మీ అమ్మ మాట వినకపోతే ఇక్కడికి తోలిచ్చింది నిన్ని. ఇక్కడ మాత్రం వినలేవనుకో నీ సంగతి అవుతుంది. నేను ఎసని దాన్నో నీకు నా గురించి నీకు తెలియదు, అర్థమైందా? నీకంటే ఎక్కువ నువ్వు నన్ను కొడతా అంటున్నావు చూడు, నిన్నే నిన్ను తుక్కు తుక్కు కొట్టి పంపుతా బడికి. ఏమనుకుంటున్నావో?
నువ్వు ఎత్తుకుంటున్నావు నన్ను పోను.
నువ్వు అవంటే నేను ఇంత అనుకుంటున్నావా? నడు నడు బడికి నడు.
బడి
నడు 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 నడు.
అయ్యో ఏమైంది పోరాలకు బడికి పోమని పోతలేరు, చేస్తలేరు, చెప్పినా కాదు. ఆగో ఆగో ఆగో, ఏం పోరగాళ్ళు అమ్మాలి మాంచనే అమ్మా. ఏమైంది ఆడు కూడా పోనంటారా బడికి?
పోడంటే అత్తమ్మగా.
పోరనికి ఏం లేచింది మాయరాగా? ఊక బడికి పోయేటోడు కదా మంచిగా, మళ్ళీ ఏం ముట్టిందిరా నీకు? మళ్ళీ ఎప్పుడు ఇదేనా నిదిగా?
అత్తమ్మ గీడప్పుడు రోజు బడికైండని రోజు బడి తప్పిస్తుండు.
రోజు బ్యాగ్ వేసుకొని పోతావా, బడికి పోతలేవు నువ్వు మరి?
చిన్నుకుడి పోడవా? నేను బడికి రోజు పోతాను కానీ మా దోస్తుగాళ్ళు బడికి వస్తా అన్నారు, అసలుకి బడికి వస్తలేరు, అందుకే పోతలేను నేను.
చూసినావా అన్ని వాక్యాలు ఎంత మంచిగా చెప్తుండో. దోస్తుగాలు పోకపోతే ఈడు పోరంట. దోస్తుగాలు కడుతున్నారు, ఫీజు మేము కడుతున్నావారా?
అప్పటి నుండి ఆడి గొప్పలు చెప్తున్నా, గొప్పలు చెప్పరు.
అగో నీ గురించి ఏం గొప్పలు చెప్పాను నేను? ఏం గొప్పలు చేసినావా అని ఏం చెప్పాలి నీకు?
అగో అత్తమ్మ, రాధమ్మ ఒక్క రోజన్న ఇంటికాడ కనబడదు, రోజు పడిపోతుంది పాపం. పోనీ ఇవాళ ఒక్క రోజు ఇంటికాడ ఉంటే ఏమైతుంది? ఉండని తీయి పాపం.
అవును భవాని, రాధమ్మ ఒక్కరోజు ఇంట్లోకి వెళ్ళి బయటలోకి వెళ్ళంగా చూసినావా నువ్వు?
అవును, ఒక్క రోజన్న ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళదు, రోజు మంచిగా బడికోతుంది, ఇంట్లోకి వస్తుంది, రాసుకుంటుంది మంచిగా.
పిన్ని, నీకు గట్లానే పడ్డా. నేను రోజు నేను ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళా, ఏదో ఒక సాకు చెప్పుకుంటూ ఇంటికానే ఉంటా.
నీ అవ్వ పోడికి నాడితే చెప్తే ఇంద్రా నాడు బడికి నాడు. అమ్మో నవ్వుతుంది ఇంకా.
కొడుతున్నాడు, నడు నడు నడు,
దా నాడు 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 బడికి నాడు. చెప్పినా కదా అమ్మో.
నడు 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 నడు.
ఈ రాధమ్మ నేను వైష్ణవ్ గాని కొట్టుకుంటా మరి గుంజుకపోతురు. ఎందుకు? ప్రశాంతంగా చెప్తే ఇంటర్ కదా వాళ్ళు. ఇలా గాయన తెలియలేదు. ఓ భవానీ, ఓ సారవ్వ, ఎందుకు ఎక్కడ కొడుతురు రత్తున్నావురి?
నీకేమైనట్టుంది? గిడ వచ్చింది కదా, పుల్లలు పెడతట్టే ఉన్నాడు. ఏమందిరా బెస్ట్ ఆగా ఆగా అంటున్నావు ఏందిరా?
అవును సారవ్వ, ఇంకా రాద్దామని గంత ఘోరం కొట్టుకుంటా గుంజుకపోతున్నావు ఎందుకు? ఇలా ఒక్కరోజు ఉంటే ఏమవుతుంది? అంతగానే బాధ అవుతుందా నీకు? అవు భవాని, నువ్వు కూడా వైష్ణవాన్ని బాగానే కొడుతున్నావు, కొట్ట కూడా ఇలా ఒకరోజు ఉంచితే ఏమవుతుంది? పోరగాళ్ళని బాగా కొడుతున్నావు మీరు.
బెస్ట్ నువ్వు బాగానే అంటున్నావు, ఒక తప్ప రాధమ్మని ఉంచుకొని చూడరా, ఒక తప్ప అర్థమవుతుంది నీకు.
అవు విష్ణు బావ, నువ్వు ఒకసారి ఉంచుకొని చూడు అని పోరు ఎగలేకనే నా దగ్గరకు పంపింది మా అక్క. మళ్ళీ అట్లనే ఎత్తుండు ఆ పిల్లాడు, అందుకని దూకు తుక్కు తుక్కు కొట్టు కూడా పంపిస్తున్నా బడికి రోజు.
పాపం కా చిన్న పోరాల ముఖం చూస్తుంటే రాధమ్మ చూడు ఎంత దీనంగా పెట్టింది. అవు వైష్ణవ్ చూడు ఎంత దీనంగా పెట్టి వాళ్ళ ముఖాలు చూస్తుంటే నాకు గుండె తక్కువ పోతుంది. నేను ఉంచుకుంటే తీరు మీకు భయం నాకేమనయ్యా? ఉంచుకుంటే ఎలా బరాబర్. అరే ఉండుర్రా మీరు.
విష్ణు బాబాయ్, నువ్వు ఎంత మంచివాడివి, నువ్వు చెప్పిన మాట వింటాం, మేము రోజు బడికోతాం. బాబాయ్ నువ్వు ఎంత మంచివాడివి బాబాయ్, నువ్వు ఏ రోజు పొమ్మంటే ఆ రోజు పోతాం బడికి. బాబాయ్ నువ్వు మంచోడివి.
చూసినావా సారవ్వా, నువ్వు బాగానే అంటివి. ఏ రోజు పంపిస్తా ఆ రోజు పోతారంట, అంత మంచోడు నేను. సరేరా, మీ ఇద్దరు నేను ఇవాళ ఉంచుకుంటా, మస్తు వేరే లెవెల్ చేద్దాం. ఇక రారి మీరు రారి.
విష్ణు బాబాయ్
ఇంకా బ్యాగులు ఇర్రి, బ్యాగులు ఇర్రి. ఇగో చూడుర్రి, వాళ్ళని ఎట్లా పంపిస్తున్నావు బడికి మీకు తెలియదు. పారా పోదాం.
సరే బాబా.
అవునత్తమ్మ, రేపు వాళ్ళు బడికి పోతారంటావా?
మనం గిద్దగానే గౌరవం చేస్తేనే పోతలేరు వాళ్ళు. మనం గిద్ద కొట్టినా చేసినా ఆ తీసుకపోయి నన్ను తగ్గించే పోతారు వాళ్ళు. పోకపోదాన్ని సంగతి అవుతుంది ఇప్పుడు రేపు.
నిజమే నిజమే, రేపు పోకపోవాలి కానీ విష్ణుబావ సంగతే ఎత్త నేను.
సరే తీ, చూస్తాం తీ రేపటి వరకు.
పా పోదాంపా.
నిన్న సారవ్వ నేను బాబాని బాగానే బెదిరించి మరి తీసుకుని వచ్చిన. నిన్న మస్తు అడుకుర్రు రాదమ్మ వైష్ణవ్ కూడా. ఇంకేందిగా ఇవాళ మొత్తం బ్యాగులన్నీ రెడీ చేసిన, ఇలా పంపిస్తా లజ్జది తీస్తా. ఇక్కడ వేరేడు ఆవు వైష్ణవ్గా రాదమ్మా, రారు రారు రారు. ఆవు గింత స్పీడ్ వచ్చింది గిదంజా తింటారు తింటారు తింటారు.
బాబాయ్
ఇలా పిల్లలతో ప్రేమగా ఉండాలి. ఇట్లా పంచండి. ఇంకో నిన్న వాళ్ళిద్దరిని బెదిరించి అన్ని చేసినాం కదా మనం, గుర్తుందా మీకు? ఎంత మంచోని. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇగో బ్యాగులు రెడీ చేసిన, ఇక బడికి పోదాం, వాళ్ళిద్దరు తీద్దాం. ఏమైంది రాదమ్మా గట్ల చూస్తున్నావు? బడికి పోవా వైష్ణవుగా? బడికి పోవా?
పాప నాకు ఒక ఐడియా వచ్చింది. పాప ఇంకా
ఏం ఐడియా వచ్చిందిరా
నేను ఐడియా వచ్చిందా నీకు చెప్పొద్దు పాప. దా పడుకోద్దాం, పడుకోవాలి, అది ఇద్దరు తీయాలి.
నీకేమి?
దా
పారే బాయ్.
అయ్యో బెస్ట్గా బడికి పోతున్నారా పిల్లలు? ఆహా మంచిది, మరి తోలుకపో తోలుకపో.
విష్ణు బావ బడికి పోతుర్రా పిల్లలు? చెప్పు చెప్పు టకని చెప్పు.
నా మాటలు చెప్పుడు ఎందుకు? రాదమ్మా నువ్వు చెప్పు, బడికోతురా లేదా?
పోతున్నాం పోతున్నాం.
వైష్ణవ్గా నువ్వు చెప్పు ఎప్పుడు.
నేనైతే దుమ్ము లేపాల క్లాస్లో, నేనే ఫస్ట్ లీడర్ అప్పుడు రోజు పోతాను బడికి.
చూసిరు కదా బడికోతురు, పార్రా
అగో అత్తమ్మ బడికి పోతురా పిల్లలు, భలే పోతుర్రు అత్తమ్మ బడికి.
వాళ్ళు బడి కోరు ఏం పోరు ఏమో పలానా వేసిర్రు వాళ్ళు. ఆ రాక పోయి మళ్ళీ ఎడతారు చూడు వాళ్ళు. గల్లేనా బడికి పోయేటోళ్ళు?
నిజమే అత్తమ్మ ఆ మాట కూడా. చూద్దాంతి పోతారా పోరు.
చూడు ఇంకా చూడు.
పారా పారా.
నువ్వెందుకు మమ్మల్ని వడగొట్టి మేము ఇద్దరమే పోతాం కానీ ఒమ్మటయ్యా పోమయ్యా మేము.
పోతారా? మెల్లంగోరి మరి.
సరే బాయ్
బాయ్ బాయ్.
బాయ్.
బెస్ట్గా వస్తుండ వాళ్ళని పంపించిన వారా బెస్ట్గా బడికి?
విష్ణు బావ నిజమే బడికి పంపించినావా పంపించలేదా?
మీ లెక్కన మరి పంపించి 15 నిమిషాల దాకా అవుతుంది. ఇంతలోపు ఎక్కి బయలుదేరి స్కూల్లో కూడా వాటర్ కావచ్చు. ఏమనుకుంటారు మీరు?
విష్ణు బావ ఒకసారి నీ వెనకకు తిరిగి చూసుకోవాలి, మళ్ళీ వస్తుర్రు.
ఏంది ఇప్పుడు చూస్తున్నావు? ఓ అమ్మ, వీళ్ళు నన్ను కొట్టేటట్టే ఉన్నారు కోపంతో చూస్తురుగా. ఏ ఆగురి, మీరు నా ముందుకు రాకుర్రి, వాళ్ళని బళ్ళ పంపిస్తా, పళ్ళు పళ్ళు కొడతా పని. ఇప్పుడు చూడ సంగతి వస్తే పొరగలరా మీ సంగతి. బడి కూర్రంటే నన్ను మోసం చేస్తారా? మోసం చేస్తారా మీరు? బడి తప్పిస్తారా? బడి తప్పిస్తారా? బడి తప్పించి ఏం చేస్తారు? బడి తప్పించి ఏం చేస్తారు మీరు? మొహాలు వాడగాని చదువుకోవాలి, చదువుకుంటే మంచిగా గొప్పతనం గొప్పలు అవుతారు. ఆగో ఇంకా పిచ్చోడు వస్తుండా? ఇట్రా బాబు, ఇట్రా పిచ్చి, ఇట్రా.
అన్న ఆకలి అవుతుంది, కడుపు నొస్తుంది, కొంచెం అన్నం ఉంటే పెట్టవా ప్లీజ్. నీకు తల్లిదండ్రులు ఎవ్వరు లేరా? నాకు అమ్మ నాన్న ఎవ్వరు లేరు. అయ్యో పాపం.
బాబు అన్నం తింటావా మరి? అన్నం పెట్టిస్తా.
అన్న నాకు అన్నం ఏమొద్దు, నాకు చదువు కావాలి, నన్ను బల్లెత్తావా? బడికే ఏం చేస్తావురా, మంచి బుక్కడు అన్నం తినాలే గాని.
వాడు ఎంత మంచి మాట మాట్లాడిండు, అన్నం తింటే అయిపోద్దంటావా? వాడు ఎందుకు అన్నాడో విందాం. అరే ఎందుకు బడికోతంటున్నావురా నువ్వు?
అన్న నేను బడికోతే నేను గొప్ప నేత, 10 మందికి అన్నం కూడా పెడతా.
నానా నిన్ను బల్లెత్తారా? చూసినావా వాడికి బడికోవాలని ఎంత క్యూరియాసిటీతో ఉన్నాడో. మీరు చూడు, పైసలు పెట్టినా కానీ బడికోనంటుర్రు. బడికోతే గొప్పతనంగా చదువుకొని 10 మందికి అన్నం పెడతానాడు అంటుండు. గది కూడా తెలుతలేకపా మీకు. ఇప్పటి నుంచైనా బడికోతారా ఇంటికైనా ఉంటారా?
పోతాం బాబాయ్.
మీరు కూడా మంచి బుద్ధి నేర్చుకోవాలి వాళ్ళనక్క, అర్థమైందా? బడికి పోతేనే మంచిగా చదువుకుంటే గొప్ప అవుతారు మీరు, అర్థమవుతుందా? మీ చేతులతో మీరే నిలబడచ్చు, అర్థమవుతుందా? ఒకళ్ళ కింద ఉండొద్దు. సరే మనం పోదాం పరిక.
పిచ్చోడు.